మారుతున్న జీవన శైలి ఒక రకంగా పరుగులు ఉరుకుల జీవనం. ఇప్పుడు ఉరుకులు పెడుతూ పరుగులు పెడుతూ జీవనం సాగించే వారి సంఖ్య పెరిగిపోయింది సమాజంలో. ఇటువంటి నేపథ్యంలో మనకంటే వేగంగా పరిగెడుతున్నాయి మన శరీరంలో కొన్ని అనారోగ్యాలు. ఒక రకంగా చెప్పాలంటే మనల్ని పూర్తిగా నాశనం చేసే దిశగా కొన్ని సమస్యలు మనలో పేరుకుపోతున్నాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి అనేది వైద్య నిపుణులు చెప్తున్నమాట. ఇటువంటి వాటిలో ఒకటి ఫ్యాటీ లివర్ సమస్యట. ఇది చాలా డేంజర్ అని చెప్తున్నారు. ప్రస్తుతం ఒక లెక్క ప్రకారం, ఒక అంచనా ప్రకారం, ఒక అధ్యయనం ప్రకారం ప్రతి నలుగురిలో ఒకరికి ఈ ఫ్యాటీ లివర్ సమస్య ఉందట. ప్రపంచవ్యాప్తంగా ముప్పు పెరిగిపోతోంది అంటూ ఏఐజీ చైర్మన్ డాక్టర్ నాగేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల 12న ప్రపంచ ఫ్యాటీ లివర్ అవగాహన దినం సందర్భంగా ఈయన ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఇందులో అంటే ఒకటి కీలకమైన అంశం కదలికలు లేని జీవన శైలి, అలాగే అనారోగ్యకర ఆహారపు అలవాట్లు, అధిక మోతాదులో మద్యం తీసుకోవడం, ఊబకాయం, మధుమేహం ప్రధాన కారణాలు అనేది చెప్తున్నారు. ముఖ్యంగా non alcoholic fatty liver disease నిశ్శబ్దంగా ప్రజారోగ్యాన్ని దెబ్బతీస్తోంది. అంతిమంగా ఇది గుండె సంబంధిత వ్యాధులకు దారితీస్తోంది. ఈ సమస్యపై క్షేత్రస్థాయి నుంచి అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పుకొచ్చారు. ప్రధానంగా AIG critical care hepatology director doctor Anand Kulkarni ఈ విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. అల్ట్రాసౌండ్లో ఫ్యాటీ లివర్ సమస్య బయటపడింది అంటే అప్పటికే కాలేయంలో 30% కొవ్వు ఉన్నట్టు అని అర్థం. కాలేయంలో కొవ్వు చేరే కొద్దీ దాని పనితీరు మందగించి ఇతర జీవక్రియల సమస్యలకు కారణమవుతుందని హెచ్చరించారు. ఔషధాలు మాత్రమే ఈ రుగ్మతను అదుపు చేయలేవని, జీవనశైలి మార్పులు కూడా అవసరమని చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే కాలేయంలో కొవ్వు ఉంటే ధమనుల్లోనూ కొవ్వు చేరుతోందట, గుండెపోటుకి పరోక్షంగా కారణమవుతోందట. ఇదే ఇక్కడ వైద్యులు చెప్పిన మాట. ఏఐ ఆధారిత స్క్రీనింగ్తో కాలేయ కొవ్వును గుర్తించవచ్చు. అలాగే అల్ట్రాసౌండ్ పరీక్షలు అవసరం లేకుండా బిఎంఐ పరీక్షలు కలిపి అల్గారిథంతో 96% కాలేయం కొవ్వును అంచనా వేయొచ్చని కూడా ఇక్కడ డాక్టర్లు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా వీళ్ళు ఫైనల్గా ఎవరు చెప్పినా ఒకటే, అంతిమంగా ఇప్పుడున్న జీవన శైలిలో కనీసం మన శరీరానికి శ్రమ అనేది లేకుండా పోతుంది. అందుకే వ్యాయామం చేయండి, అవసరమైతే యోగా చేయండి, ఏది కుదరకపోతే కనీసం రోజుకి ఒక గంటైనా సరే వాకింగ్ చేయండి. అది కూడా సీరియస్గా, ఏదో వాకింగ్ అంటే సరదాగా వెళ్ళి రావడం కాదు, అంటే శరీరాన్ని శ్రమ పెట్టండి అని చెప్తున్నారు. దానికి తోడు స్మోకింగు లేదంటే డ్రింకింగు ఇలాంటి ఆల్కహాలిక్ అలవాట్లు ఏదైనా ఉంటే అవి కూడా మానుకోండి అని చెప్తున్నారు.